Hi friends, ఈరోజు మీకు పీతల ఇగురు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నేను అరకిలో పీతలు తీసుకున్నానండి. ఇవి సముద్ర పీతలు. సముద్ర పీతలు అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అలాగే ఈ కూర కూడా చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పీతలు నేను బయట చేయించేసానండి. ఇవి ఆల్రెడీ 2-3 సార్లు వాష్ చేశాను. ఇప్పుడు మళ్ళీ లాస్ట్గా శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా చేయి పెట్టి కడిగినప్పుడు మీరు జాగ్రత్త చూసుకోండి, ముళ్ళులు ఉంటాయి, గుచ్చుకుంటాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో? అంతేనండి. ఇవి ఒక బౌల్లో వేసుకొని మనం కూర ప్రిపేర్ చేద్దాం. శుభ్రం చేసుకున్న పీతల్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, అలాగే కారం కూడా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని పీతలకి బాగా పట్టేలాగా కలిపేసుకొని ఉంచుకోవాలి. ఇవి ఒక అరగంట ముందు మనం వంటకు ప్రిపేర్ చేస్తాం, అరగంట ముందు కలిపేసుకొని పక్క తీసి పెట్టేసుకోవాలి. చూసారా ఉప్పు కారం ఎలా పట్టాయో? ఇలా రెడీ చేసుకోవాలి. పాన్ ఎడిక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే మనకి ఒక కప్పు ఇలా పేస్ట్ అవుతుందండి. ఒక కప్పు ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా కోసుకొని వేసుకోవాలి. అరగంట ముందు మనం రెడీ చేసి పెట్టుకున్న పీతల్ని ఇవి ఉన్నాయి కదా, ఈ పీతలను కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఎగిపోయింది, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎగిపోయిన తర్వాతే మనం పీతలను వేసుకోవాలి. పీతలు తరచూ తినడం వల్ల మన మెదడుకి ఎంతో ఆరోగ్యం వస్తుంది. అంతేకాదు, పీత మాంసంలో భాస్వరం అధికంగా ఉంటుంది. ఫలితంగా దంతాలు, ఎముకలు బలంగా నిర్మించడంలో సహాయపడుతుంది. పీతల్లో ఉండే సెలీనియం సరైన థైరాయిడ్ పనితీరు కీలక పాత్ర పోషిస్తాయి. ఎర్ర రక్త కణాలు ఉత్పత్తిని మెరుగుపరుస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముద్ద బాగా పీతలకు పట్టేలాగా మనం ఇలా కలుపుకోవాలి. పీతల్లో సాల్ట్ వేసాం కదండి ముందు, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలి. ముందు ఆల్రెడీ మనం కలిపాం కదా ఉప్పు కారం అని. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేసాం. ముందు ఇందాక ఒక స్పూన్ వేసాం, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని ఉప్పు కారాలు బాగా పట్టేలాగా ఇలా పైకి కిందకి కలుపుకోవాలి. అలాగే ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా పొడి కూడా ఒక స్పూన్ వేసాం.
ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2 గ్లాసులు వాటర్ కూడా వేసుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు, మూత తీసాక ఒక 5 నిమిషాలు కూడా ఉడకనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. చూసారా, ఉడికింది. ఇంకా కాస్త నీరు ఉందండి. ఆ నీరు కూడా దగ్గరికి అయ్యేలాగా ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. పీతల ఇగురంటే ఇలా దగ్గరికి అయిపోవాలండి. రెడీ అయిపోయి ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. పీతల ఇగురు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే ఈ కూర మీకు ఎంతమందికి నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే పీతల ఇగురు రెడీ అయిపోయిందండి. వేడి వేడి పీతల ఇగురు సూపర్ ఉంటుంది టేస్ట్. ఫ్రెండ్స్, ఇంతసేపు మా వీడియోని చూసినందుకు ధన్యవాదములు. అలాగే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు మీకు ముందు ముందు వస్తాయి మీకు. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.